ఎంత టైం వరకన్నా తిరిగి వచ్చినా ఇంట్లో పనులు ఖచ్చితంగా కంప్లీట్ చేసుకొని పడుకుంటాం. అందులో Weekend Reset అంటే మరీను. మండే మార్నింగ్ లేచేసరికి మళ్ళీ కొత్త ఫ్రెష్ రిజునేటింగ్ ఫీలింగ్ రావాలి అంటే తేజు నేను one and half hour time పెట్టుకొని పరుగులెడతాం అనమాట. చేతుకున్న వాచ్ కూడా తీయము. సో నేను డిష్ వాషింగ్ చేసేస్తాను, తేజు ఇంట్లో ఉన్నదంతా సర్దేస్తారు. ఎందుకంటే సాటర్డే సండే లేజీగా గడుస్తుంది. సో అబ్బా చేద్దాంలే అన్న థాట్ అనమాట. ఆ రెండు రోజులు కూడా పర్ఫెక్షన్ ఎలా ఎక్స్పెక్ట్ చేస్తాను చెప్పండి ఎవరి నుంచైనా. సో నేను వదిలేస్తాను. అండ్ సండే నైట్ అదే విధంగా అదే టైంకి వచ్చి తేజు హెల్ప్ చేసేస్తారు. బయటకి ఎంత తిరిగి వచ్చినా లాండ్రీ అయినా అండ్ ట్రాష్ బయట పెట్టడం అయినా మళ్ళీ లాండ్రీ డ్రై చేసి పైకి తీసుకురావడం అన్నా ఇవి ఫస్ట్ నుంచి తేజు చేస్తారనమాట. His way of love అది. హెల్ప్ చేస్తారు, ఆయనే చేస్తారు. నేను ఏ రోజు లాండ్రీ వేయలేదు లిటరల్ గా, touch wood. I'm so happy that he's helping me out నా ప్రెగ్నెన్సీలో. అండ్ నాకు మమ్మీ వాళ్ళు రాలేదే అనే బాధ కూడా లేదు, ఎందుకంటే వీసా ప్రాసెస్లు మన చేతిలో ఉండవు. సో ఎవరైనా ఈ క్వశ్చన్ అడిగే ముందు దయచేసి థింక్ ఆఫ్ it. Visa ప్రాసెస్లు మన చేతిలో ఉండవు, మా చేతుల్లో ఉంటే ముందే వేసేస్తాము. సో అది గవర్నమెంట్ చేతుల్లో ఉంటది కాబట్టి వాళ్ళే ఏదో ఒకటి చేయాలి. అండ్ దానికోసం ఇంకా ఎందుకు రాలేదు మీ వాళ్ళు అని అడిగితే మేమేం చెప్పలేం గైస్, దానికి మీ ఆన్సర్ మీకు తెలుసు. అండ్ నా ఫ్రెండ్ లిటరల్ గా ఈ చిన్న ఫ్రూట్ బౌల్ ఇచ్చిందనమాట. It's very cute. And for future update subscribe చేసుకోండి.